వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరులో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో ఓ వ్యక్తి రైతు భరోసా గురించి అడగ్గా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు సహనం కోల్పోయారు. 10 ఏళ్లుగా ఏం పీకావని సదరు వ్యక్తిపై ఆగ్రహంతో ఊగిపోయారు. ప్రజలు అడిగే ప్రశ్నలకు సానుకూలంగా స్పందించాల్సిన ప్రజా ప్రతినిధులు ఇలా ప్రశ్నించిన వారిపై నోరు పారేసుకోవడం, పైగా పోలీసు ఉన్నతాధికారిగా పనిచేసిన నాగరాజు ఇలా ఓ వ్యక్తిపై గ్రామసభ సాక్షిగా నోరు పారేసుకోవడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
గ్రామంలో అన్ని పథకాలు, ఈ 4 పథకాలు కూడా అమలు చేయబోతుంది ప్రభుత్వం. మోడల్ విలేజ్ ఒక గ్రామాన్ని ప్రతి మండలంలో ఇప్పుడే గైడ్ లైన్స్ వచ్చినాయి. అందుకే కదా ఈ రోజు మళ్ళీ ఎవరన్నా రానోళ్ళు ఉన్నా కూడా, ఎవరికైనా అమ్మలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు ఎవరికైనా రానోళ్ళు ఉన్నా కూడా వారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. మీరు మళ్ళీ ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి, అలాగే రైతు భరోసా, ఆత్మీయ భరోసా, అలాగే రేషన్ కార్డు, ఈ 4 పథకాలలో ఎవరన్నా పీసీ గారు ఏమనకండి, వారు అడగలేని మనం సమాధానం చెప్తాం. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నదమ్మా. కానివ్వండి, రాకుంటే మీరు ఆ రోజు లేకుండా ఉంటే ఈ రోజు అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు ఏమైనా తప్పులు ఏమైనా అయితే కూడా సర్దిద్ది మళ్ళీ చేస్తాం. అలాగే రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఆ జాబ్ కార్డు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. 20 రోజులు 23, 24 సంవత్సరంలో పనిచేసి ఆ ఉన్న జాబ్ కార్డు వాళ్ళని చూసి వారికి ఇవ్వడం సెలక్షన్ చేసిండ్రు. తప్పనిసరిగా 0% అంటే భూమి లేని నిరుపేదలకు ఇవ్వాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. తప్పనిసరిగా ఆ రైతులకు ఇచ్చేదానికి, ఆ రైతు కూలీలకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే రైతు రుణమాఫీ కూడా తప్పనిసరిగా రైతుకు ఇచ్చేదానికి ఎవరైతే యోగ్యమైన భూమి అంటే సాగుకు పని చేసే భూమి, వెనకటిలాగా అక్కడ ఆయన ఉన్నాడు కదా మల్లారెడ్డి, నేను పూలు అమ్మినా, చెట్లు అమ్మినా, కొమ్మలు అమ్మినా, అన్ని చేసిన వందల ఎకరాలకు వేయించుకున్నాడు దొర. అలాంటి వాళ్ళకి ఇస్తలేము. మేము కూడా ఎమ్మెల్యేలను కూడా వద్దన్నాం, మాకు వద్దయ్యా, మాకు కోమటిరెడ్డి వాళ్ళ తమ్ముని పేరు ఏంటంటే నిండు సభలు చెప్పిండు, మాకు వద్దయ్యా, నాకెందుకు వేస్తున్నావు, నేను ఇంత ఉన్నోని, రైతు లేనోనికి ఏమని నిండు సభలు చెప్పిండు. కానీ అప్పుడు ఇది ప్రజాధనం, ప్రజలు కట్టే డబ్బును ఇష్టారాజ్యంగా దోసుకొని ఇప్పుడు మాట్లాడుతున్నారు. అదే మరి ఊర్లో ఉన్నాడు ఏమున్నాడు వచ్చి అడుగుతున్నాడు, వేస్ట్ అయితే పో మరి, ఎందుకున్నావు ఇక్కడ?